టెన్ డిగ్రీస్ ఛానల్ ఈ రెండు దీవులను వేరు చేస్తుంది. భారతదేశం ఉనికికి సంబంధించిన కొన్ని బిట్స్ను నేను మీకు తెలియజేస్తాను. వీటిలో చాలా ఇంపార్టెంట్ బిట్స్ అన్నమాట ఇవి. అయితే ఇందులో మొదటి బిట్ వచ్చేసి టెన్ డిగ్రీస్ ఛానల్ ఈ రెండు దీవులను వేరు చేస్తుంది. ఏంటంటే సుమత్రా, జావా దీవులను. టెన్ డిగ్రీస్ ఛానల్ ఈ రెండు దీవులను వేరు చేస్తుంది. ఏంటంటే సమత్రా మరియు జావా దీవులను. నెక్స్ట్ బిట్ వచ్చేసి మనకి తూర్పు తీరంపై ఉన్న ఏ ఓడరేవు నుంచి అండమాన్ దీవులు తక్కువ దూరంలో ఉంటాయి? తూర్పు తీరంపై ఉన్న ఏ ఓడరేవు నుంచి అండమాన్ దీవులు తక్కువ దూరంలో ఉంటాయంటే చెన్నై ఓడరేవు నుంచి తక్కువ దూరంలో ఉంటాయన్నమాట. నెక్స్ట్ బిట్ వచ్చేసి ఉత్తరప్రదేశ్కు ఎన్ని రాష్ట్రాలు సరిహద్దులుగా ఉన్నాయి? ఎనిమిది రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్కి సరిహద్దులుగా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ బిట్ వచ్చి బంగ్లాదేశ్ india సరిహద్దు రేఖ పొడవు ఎంత? నాలుగు వేల తొంభై ఆరు కిలోమీటర్లు బంగ్లాదేశ్ india సరిహద్దు రేఖ యొక్క పొడవు. నెక్స్ట్ బిట్ వచ్చేసి నాగాలాండ్ రాష్ట్రం ముఖ్య పట్టణం ఏది? కోహిమా నాగాలాండ్ రాష్ట్రం యొక్క ముఖ్య పట్టణం. సో నెక్స్ట్ బిట్ వచ్చేసి మనకి ప్రపంచం మొత్తం భూభాగంలో భారతదేశ భూభాగం యొక్క శాతం ఎంత అని ఉంది. సో ఈ బిట్టుకి అయితే మనకు ఆన్సర్ అయితే రెండు పాయింట్ నాలుగు శాతం ప్రపంచం మొత్తం భూభాగంలో భారతదేశం యొక్క భూభాగ శాతం. నెక్స్ట్ బిట్ వచ్చేసి గుజరాత్లో భారత్ పాకిస్తాన్ల మధ్య వివాదాస్పదంగా ఉన్న భూభాగం ఏది? గుజరాత్ రాష్ట్రంలో భారతదేశం మరియు పాకిస్తాన్ల మధ్య వివాదంగా ఉన్న భూభాగం ఏదైతే ఉందో అది సర్ క్రిక్ ప్రాంతం.
నెక్స్ట్ బిట్ వచ్చేసి మయన్మార్తో సరిహద్దు పంచుకునే రాష్ట్రాలు ఏవి? మయన్మార్ దేశంతో సరిహద్దును పంచుకునే రాష్ట్రాలు భారతదేశం రాష్ట్రాలు అయితే అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం. ఈ రాష్ట్రాలు మయన్మార్ దేశంతో సరిహద్దును పంచుకుంటున్నాయి. నెక్స్ట్ బిట్ వచ్చేసి భారత్ చైనాను వేరు చేయు అంతర్జాతీయ సరిహద్దు రేఖ ఏది? భారతదేశం మరియు చైనా దేశంను వేరు చేసే అంతర్జాతీయ సరిహద్దు రేఖ ఏదైతే అదేంటంటే మెక్మోహన్ రేఖ. నెక్స్ట్ బిట్ వచ్చేసి భారత్ పాకిస్తాన్ను వేరు చేయు అంతర్జాతీయ సరిహద్దు రేఖ ఏది? భారతదేశం మరియు పాకిస్తాన్ను వేరు చేస్తున్న అంతర్జాతీయ సరిహద్దు రేఖ రాడ్ క్లిప్ రేఖ. సో నెక్స్ట్ బిట్ వచ్చేసి భారత్ ఆఫ్ఘనిస్తాన్ను వేరు చేయు అంతర్జాతీయ సరిహద్దు రేఖ ఏది? భారతదేశం మరియు ఆఫ్ఘనిస్తాన్ దేశాన్ని వేరు చేస్తున్న అంతర్జాతీయ సరిహద్దు రేఖ డ్యూరాండ్ రేఖ. డ్యూరాండ్ రేఖ భారతదేశాన్ని మరియు ఆఫ్ఘనిస్తాన్ని వేరు చేసే అంతర్జాతీయ సరిహద్దు రేఖ. నెక్స్ట్ బిట్ వచ్చేసి అంజీదీవి ఎక్కడ కలదు? అంజీదీవి ఎక్కడ కలదు? అంజీదీవి గోవా రాష్ట్రంలో కలదు. సో నెక్స్ట్ బిట్ వచ్చేసి మనకి ఎలిఫెంటా దీవి ఎక్కడ కలదు? ఎలిఫెంటా దీవి ఎక్కడ కలదు? ఎలిఫెంటా దీవి మహారాష్ట్ర రాష్ట్రంలో కలదు. సో నెక్స్ట్ బిట్ వచ్చేసి మనకి ఆలియా భట్ దీవి ఎక్కడ కలదు? ఆలియా భట్ దీవి ఎక్కడ కలదు? ఆలియా భట్ దీవి గుజరాత్లో కలదు. సో నెక్స్ట్ బిట్ వచ్చేసి మనకి పికాక్ దీవి ఎక్కడ కలదు? పికాక్ దీవి ఎక్కడ కలదు? పికాక్ దీవి వచ్చేసి కర్ణాటక రాష్ట్రంలో కలదు. మనకి పికాక్ దీవి అనేది కర్ణాటక రాష్ట్రంలో కలదు. సో నెక్స్ట్ బిట్ వచ్చేసి మనకి భారతదేశ ప్రాదేశిక జలాలు ఎంతవరకు విస్తరించి ఉన్నాయి? భారతదేశ ప్రాదేశిక జలాలు ఎంతవరకు విస్తరించి ఉన్నాయి? భారతదేశ ప్రాదేశిక జలాలు వచ్చేసి మనకి పన్నెండు నాటికల్ మైళ్ళ దూరం విస్తరించి ఉన్నాయి. సో నెక్స్ట్ బిట్ వచ్చేసి మనకి భారతదేశంలో అతిపెద్ద ప్రవాళ దీవుల సముదాయం ఏది? భారతదేశంలో అతిపెద్ద ప్రవాళ దీవుల సముదాయం ఏది అంటే లక్షద్వీపులు. లక్షద్వీపులు అతిపెద్ద ప్రవాళ దీవుల సముదాయము. సో నెక్స్ట్ బిట్ వచ్చేసి మనకి భూటాన్తో పొడవైన సరిహద్దు గల రాష్ట్రం ఏది? భూటాన్తో పొడవైన సరిహద్దు గల రాష్ట్రం ఏది అంటే అస్సోం రాష్ట్రం. భూటాన్తో పొడవైన సరిహద్దు గల రాష్ట్రం అస్సోం రాష్ట్రం. సో నెక్స్ట్ బిట్ వచ్చేసి మనకి వెన్నీస్ ఆఫ్ the ఈస్ట్గా పిలువబడే రాష్ట్రం ఏది? వెన్నీస్ ఆఫ్ ఈస్ట్గా పిలువబడే రాష్ట్రం ఏదంటే కొచ్చిన్. కొచ్చిన్ని మనం వెన్నీస్ ఆఫ్ the ఈస్ట్గా పిలుస్తాము. నెక్స్ట్, సోయా రాష్ట్రంగా పిలువబడే రాష్ట్రం ఏది? సోయా రాష్ట్రంగా పిలువబడే రాష్ట్రం ఏదంటే మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్ని సోయా రాష్ట్రంగా పిలుస్తాం. సో నెక్స్ట్, ఆంధ్ర కాశ్మీర్గా పిలువబడే ప్రాంతం ఏది అంటే ఆంధ్ర కాశ్మీర్గా పిలువబడే ప్రాంతం ఏదంటే లంబసింగి. లంబసింగి ప్రాంతాన్ని మనం ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర కాశ్మీర్గా పిలుస్తాం. నెక్స్ట్ బిట్ వచ్చేసి మూడు సముద్రాలతో తీరరేఖ కలిగిన ప్రాంతం ఏది? మూడు సముద్రాలతో తీరరేఖ కలిగిన ప్రాంతం ఏది అంటే కన్యాకుమారి. కన్యాకుమారి అనేది మూడు సముద్రాలతో కలిసిన తీరరేఖ కలిగిన ప్రాంతం అన్నమాట దేశంలో. సో నెక్స్ట్, భారత్లో కుక్కమూతి ఆకారంలో ఉన్న భూభాగం ఏది? భారత్లో కుక్క భూమి కుక్కమూతి ఆకారంలో ఉన్న భూభాగం ఏది అంటే సిల్గిరి. సిల్గిరి అనే ప్రాంతం భారతదేశంలో కుక్కమూతి ఆకారంలో కలిగి ఉన్న ప్రాంతం. సో నెక్స్ట్ వచ్చేసి భారతదేశానికి గల ఉత్తర సరిహద్దు ఏది? భారతదేశానికి గల ఉత్తర సరిహద్దు ఏది అంటే కిల్కీ దావన్ కనుమ. కిల్కీ దావన్ కనుమను భారతదేశానికి గల ఉత్తర సరిహద్దుగా మనం గుర్తించాం. నెక్స్ట్, భారతదేశంలో భూపరివేష్టిత రాష్ట్రాల సంఖ్య ఎంత? భారతదేశంలో భూపరివేష్టిత రాష్ట్రాల సంఖ్య ఎంత అంటే ఐదు, ఐదు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి భారతదేశంలో పొడవైన తీరరేఖ గల నగరం ఏది? భారతదేశంలో పొడవైన తీరరేఖ కలిగిన నగరం ఏది అంటే చెన్నై. చెన్నై భారతదేశంలోనే అత్యధిక తీరరేఖ కలిగిన నగరం. నెక్స్ట్ బిట్ వచ్చేసి మనకి న్యూ మూర్ దీవులు ఎక్కడ ఉన్నాయి? న్యూ మూర్ దీవులు ఎక్కడ ఉన్నాయంటే గంగా నది ముఖద్వారంలో ఉన్నాయి. న్యూ మూర్ దీవులు గంగా నది ముఖద్వారంలో ఉన్నాయి.
పులి రాష్ట్రంగా దేనిని పిలుస్తారు? పులి రాష్ట్రంగా దేనిని పిలుస్తారంటే మధ్యప్రదేశ్ రాష్ట్రాన్ని పులి రాష్ట్రంగా పిలుస్తారు. పులి రాష్ట్రంగా దేన్ని పిలుస్తారు అంటే మధ్యప్రదేశ్ రాష్ట్రాన్ని పులి రాష్ట్రంగా పిలుస్తారు. నెక్స్ట్ వచ్చేసి భారతదేశంలో ఏకైక శిలా ఉపరితలం గల దీవి ఏది? భారతదేశంలో భారతదేశంలో ఏకైక శిలా ఉపరితలం గల దీవి ఏది అంటే పాంబన్ దీవి. పాంబన్ దీవి. సూర్యకిరణాలు గుజరాత్తో పోలిస్తే అరుణాచల్ ప్రదేశ్లో రెండు గంటలు ఎందుకు ముందుగా పడతాయి? సూర్యకిరణాలు గుజరాత్తో పోలిస్తే అరుణాచల్ ప్రదేశ్లో రెండు గంటలు ఎందుకు ముందుగా పడతాయంటే అరుణాచల్ ప్రదేశ్ అనేది తూర్పు తీరంలో ఉండటం వల్ల, అరుణాచల్ ప్రదేశం అనేది దేశానికి తూర్పు తీరంలో ఉండటం వల్ల, గుజరాత్ అనేది పశ్చిమ తీరంలో ఉండటం వల్ల సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు కాబట్టి ముందుగా అరుణాచల్ ప్రదేశ్లో రెండు గంటల ముందుగా సూర్యకిరణాలు ఉదయిస్తాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి భారతదేశం రేఖాంశాల అక్షాంశాల పరంగా ఈ అర్ధగోళంలో ఉంది. భారతదేశం రేఖాంశాలు అక్షాంశాల పరంగా ఏ అర్ధగోళంలో ఉంది అంటే పూర్వార్ధ మరియు ఉత్తరార్ధగోళం. పూర్వార్ధగోళమైనా అనొచ్చు, ఉత్తరార్ధగోళమైనా అనొచ్చు. గల్ఫ్ ఆఫ్ మన్నార్ ఎక్కడ ఉంది? గల్ఫ్ ఆఫ్ మన్నార్ ఎక్కడ ఉంది అంటే తూర్పు తమిళనాడులో ఉంది. గల్ఫ్ ఆఫ్ మన్నార్ ఎక్కడ ఉంది? గల్ఫ్ ఆఫ్ మన్నార్ అనేది తూర్పు తమిళనాడులో ఉంది. భారతదేశ పొడవు వెడల్పుల మధ్య వ్యత్యాసం ఎంత? భారతదేశం పొడవు మరియు వెడల్పుల మధ్య వ్యత్యాసం ఎంత అంటే రెండు వందల ఎనభై ఒక్క కిలోమీటర్లు మాత్రమే పొడవు వెడల్పుల మధ్య వ్యత్యాసం ఉంది. వైశాల్యంలో భారతదేశంలో అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం ఏది? వైశాల్యంలో భారతదేశంలో అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం ఏదంటే లక్షద్వీపులు అనేవి భారతదేశంలో వైశాల్యపరంగా అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం. నెక్స్ట్ బిట్ వచ్చేసి మనకి ఏ దేశంతో భారతదేశానికి అత్యంత పొడవైన సరిహద్దు రేఖ ఉంది? ఏ దేశంతో భారతదేశానికి అత్యంత పొడవైన సరిహద్దు రేఖ ఉంది అంటే బంగ్లాదేశ్తో. బంగ్లాదేశ్తో అత్యంత పొడవైన సరిహద్దు రేఖ ఉంది. నెక్స్ట్ వచ్చేసి భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు సముద్ర తీరాన్ని కలిగి ఉన్నాయి? భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు సముద్ర తీరంలో సముద్ర తీరాన్ని కలిగి ఉన్నాయంటే తొమ్మిది రాష్ట్రాలు భారతదేశంలో సముద్ర తీరాన్ని కలిగి ఉన్నాయి.
నెక్స్ట్, పిడుగుల దేశంగా ఏ దేశాన్ని పిలుస్తారు? పిడుగుల దేశంగా ఏ దేశాన్ని పిలుస్తారంటే భూటాన్ దేశాన్ని పిలుస్తారు. పిడుగుల దేశంగా భూటాన్ దేశాన్ని పిలుస్తారు. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్రపంచంలో వైశాల్యం పరంగా అతిపెద్ద నగరం ఏది? ప్రపంచంలో వైశాల్యం పరంగా అతిపెద్ద నగరం ఏది అంటే మౌన్సా. మౌన్సా అనే నగరం ప్రపంచంలోనే వైశాల్యపరంగా అతిపెద్ద నగరం. భారత్తో పాటు ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవం జరుపుకునే మరో దేశం ఏది? భారత్తో పాటు ఆగస్టు పదిహేను రోజున ఆగస్టు పదిహేనో తారీఖున స్వతంత్ర దినోత్సవం జరుపుకునే మరో దేశం ఏదంటే దక్షిణ కొరియా. దక్షిణ కొరియా కూడా ఆగస్టు పదిహేనో తారీఖునే ఆగస్టు పదిహేనో తారీఖునే స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటుంది. సో నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ప్రపంచ కాలమండలాలు ఎన్ని? ప్రపంచంలో ఎన్ని కాలమండలాలు కలవు? ప్రపంచంలో ఇరవై నాలుగు కాలమండలాలు కలవు. కాబట్టి మనకి ఇరవై నాలుగు గంటల సమయం అనేది రన్ అవుతుంది. ఇరవై నాలుగు కాలమండలాలు, ఇరవై నాలుగు గంటలు. భారతదేశంలో పంజాబ్ నుండి కేరళ వరకు ఎన్ని రాష్ట్రాలు పశ్చిమ తీరాన్ని తాకుతాయి? భారతదేశంలో మనకి ఏదైతే పశ్చిమ తీరంలో పంజాబ్ నుండి కేరళ వరకు పశ్చిమ తీరంలో ఎన్ని రాష్ట్రాలు సముద్ర తీరాలను తాకుతాయి అంటే ఏడు రాష్ట్రాలు తాకుతాయి. ఏడు రాష్ట్రాలు. బంగాళాఖాతం, అరేబియా సముద్రం మరియు హిందూ మహాసముద్రం ఎక్కడ కలుస్తాయి? బంగాళాఖాతం, అరేబియా సముద్రం మరియు హిందూ మహాసముద్రం ఈ మూడు ఎక్కడ కలుస్తాయి అంటే కన్యాకుమారిలో కలుస్తాయి. కన్యాకుమారి. బహిరంగ ప్రదేశంలో పొగ త్రాగుటకు నిషేధించిన మొదటి రాష్ట్రం ఏది? బహిరంగ ప్రదేశంలో ఎక్కడైనా బహిరంగ ప్రదేశంలో పొగ తాగటాన్ని నిషేధించిన మొదటి రాష్ట్రం ఏదన్నా ఉంది అంటే గోవా. సో నెక్స్ట్ బిట్ వచ్చేసి మనకి వృక్ష శాస్త్రవేత్తల స్వర్గంగా పిలువబడే రాష్ట్రం ఏది? వృక్ష శాస్త్రవేత్తల స్వర్గంగా పిలువబడే రాష్ట్రం ఏది అంటే సిక్కిం రాష్ట్రం. సిక్కిం రాష్ట్రాన్ని మనం వృక్ష శాస్త్రవేత్తల స్వర్గంగా పిలువబడే రాష్ట్రం. నెక్స్ట్ బిట్ వచ్చేసి విద్యుత్ రంగాన్ని పూర్తిగా ప్రైవేటీకరించిన తొలి రాష్ట్రం ఏదంటే విద్యుత్ రంగాన్ని పూర్తిగా ప్రైవేటీకరించిన తొలి రాష్ట్రం ఏదైనా ఉందంటే ఒరిస్సా రాష్ట్రం అనేది విద్యుత్ రంగాన్ని పూర్తిగా పూర్తిగా ప్రైవేటీకరించింది, అది మొదటి రాష్ట్రం. నెక్స్ట్ బిట్ వచ్చేసి భారత ప్రధాన భూభాగపు దక్షిణాగ్ర స్థానం ఏది? భారతదేశ ప్రధాన భూభాగపు దక్షిణాగ్ర స్థానం ఏది అంటే కన్యాకుమారి. కన్యాకుమారి. నెక్స్ట్ బిట్ వచ్చేసి మయన్మార్ మరియు india మధ్య ఉండే సరిహద్దు ప్రాంతం ఏది? మయన్మార్ దేశం మరియు india మధ్య ఉండే సరిహద్దు ప్రాంతం ఏది? అరాకోన్యామా. అరాకోన్యామా అనే ప్రాంతం మయన్మార్ మరియు india మధ్య ఉండే సరిహద్దు ప్రాంతం. డ్యూరాండ్ రేఖ ఈ దేశాలను వేరు చేస్తుంది. డ్యూరాండ్ రేఖ ఏ దేశాలను వేరు చేస్తుందంటే india మరియు ఆఫ్ఘనిస్తాన్ వేరు చేస్తుంది. india భారతదేశం మరియు ఆఫ్ఘనిస్తాన్లను ఆఫ్ఘనిస్తాన్ దేశాలను రేఖ ఏది అంటే డ్యూరాండ్ రేఖ. కేప్ కామెరూన్ ఏ ప్రాంతంలో ఉంది? కేప్ కామెరూన్ ఏ ప్రాంతంలో ఉంది అంటే కన్యాకుమారి ప్రాంతం. కన్యాకుమారి. భారతదేశంలో అగ్నిపర్వతాలు ఎక్కడ ఉన్నాయి? భారతదేశంలో అగ్నిపర్వతాలు ఎక్కడ ఉన్నాయి అంటే అండమాన్ దీవుల్లోని బారన్ దీవుల్లో ఉన్నాయి. బారన్ దీవులు, అండమాన్ దీవుల్లోని బారన్ దీవుల్లో అగ్నిపర్వతాలు ఉన్నాయి. సో మిత్రులారా, నేను మీకు ఇప్పటివరకు ఒక యాభై బిట్లు చెప్పాను. ముందు కాలంలో ఇంకా మరిన్ని మంచి బిట్స్ అందిస్తాను. మీరందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏమైనా కావాలి అంటే అడగండి, మాకు ఈ టాపిక్ మీద బిట్స్ కావాలి, టాపిక్ మీద క్లాస్ కావాలి.